శ్రీ గురుభ్యో నమః. satyamide ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం విశ్వబ్రాహ్మణ వంశీయులు మన ఆంధ్రాలో చేసినటువంటి సమ్మె, ఈ సమ్మె ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆ సమ్మెకి సంబంధించినటువంటి ఆ వివరాలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడు వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ ఫాలో అవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ సంఘటన ఎక్కడ జరిగింది అంటే అనంతపురం జిల్లా మునుపటి ధర్మవరం తాలూకా కనగానపల్లి గ్రామంలో జరిగింది. పైగా ఒక్క ఊరు కాదు, ఏకంగా ముప్పై రెండు ఊళ్ళలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ వంశీయులు ఈ పంచవృత్తుల వారు కూడా ఒకటై మూకమ్మడిగా ఎక్కువ పన్నేసినందుకు ప్రభుత్వాన్ని నిలదీశారు. కాయ కష్టం మీద పనిముట్లను, చేతి వృత్తుల్ని నమ్ముకున్నటువంటి కళాకారుల నమ్మకాన్ని వమ్ము చేసిన స్థానిక పాలకుల దమననీతిని ఎండగట్టారు. కానిక కట్టాయం పెట్టి వేములనే పన్నులు లేకుండా వంశానుగతంగా వస్తున్నటువంటి నేర్పరితనంతో రకరకాలుగా అంటే ఐదు వస్తువులు తీర్చిదిద్ది సమాజంలో అన్ని వర్గాల వారిని అన్ని వర్గాల వారి అవసరాలను తీరుస్తున్నటువంటి ఈ ఐదు రకాల శిల్పులపై ఒక్కసారిగా అధిక మొత్తంలో పన్నులు విధించి దండిగా దండుకున్న ద్రోహుల్ని ప్రశ్నించినా పట్టించుకోక ముక్కుపిండి మరీ వసూలు చేశారు. మొక్కినా వరమీయని వేల్పులను గ్రక్కున విడవంగవలయనన్నటువంటి సుమతి శతకారిని గుర్తుకు తెచ్చుకొని వారంతా కూడా సమ్మెకు పూనుకున్నారు. విజయనగర ప్రభు అయినటువంటి శ్రీమన్ మహారాజాదిరాజ రాజపరమేశ్వర శ్రీ వీర ప్రతాప అచ్యుతరాయ మహారాయలు రాజ్యం చేసే కాలంలో స్థానిక ప్రభు అయిన వాకిటి తిమ్మప్పనాయని కాలంలో అన్యాయంగా వసూలు చేసినటువంటి కానితలదను ముప్పై రెండు గ్రాములు పాంచాననం వారు ఆ సీమను వదిలిపెట్టి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. ఒక్కటై ప్రతి ఊరి పాంచాననం వారు వారి వారి వృత్తులకు సంబంధించినటువంటి ఆ పనిముట్లను, వారి సామాన్లను, కుటుంబ సభ్యులను, పనివాళ్ళు, పశువులతో సహా బళ్ళు కట్టుకొని ఒక్క తాటిపై నడిచి తామున్నటువంటి ఆ నివాసాలను వదిలి కుందుర్చి సీమకు అంటే చిత్తూరు జిల్లాలోని పాకాల సీమకు వలస వెళ్ళిపోయారు. పన్నులు విధించి ఖజానాలు నింపుకోవాలనుకున్నటువంటి పాలకులు పాంచానం వారి నిర్ణయం పట్ల ముక్కును వేలేసుకున్నారు. అంతమంది వెళ్ళిపోవడం, అధికారులు మండు పట్టుదలకు పోయారే తప్ప సమస్యకు పరిష్కారాన్ని ఆలోచించలేకపోయారు. వారం గడిచింది, నెల గడిచింది, మూడు నెలలు గడిచాయి. పాంచాననం వారు ఖాళీ చేసిపోయినటువంటి ముప్పై రెండు గ్రామాల్లో మామూలు ప్రజల్లో ఇళ్లల్లో అలజడి ప్రారంభమైంది. వంటింట్లో కత్తిపీట పనిచేయడం లేదని, పొయ్యి ఊదుకోవడానికి గొట్టం పాడైపోయిందని, పచ్చడి నూరుకునే రోకలి అరిగిపోయిందని, తలుపుకు చిలుకు రాలిపోయిందని, బండు చక్రం పట్టు జారిపోయిందని, బావిలో నుంచి నీరు తోడుకునే బొక్కెనకు బొక్కపడిందని, నీళ్లు తెచ్చుకునే ఇత్తడి బిందె కడిం ఊడిందని, చెవి కమ్మలు రాళ్ళు కదులుతున్నాయని, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఇబ్బందిని ఎదుర్కొంటూ సమస్యలను ఏకరువు పెడుతున్నారు. కమ్మరి లేక, వడ్రంగి రాక, ఇత్తడి బిందెలకు మాటేసేవారు కరువై, గలుసులు తెగితే అతికే స్వర్ణకారులు కనబడక నానా అగచాట్లు పడుతున్నారు. ఆ ఊళ్ళు వాళ్ళు మరో మూన్నాళ్ళు ఇలా గడిచిపోయాయి. ఇళ్లకు తిరగళ్ళు, గుళ్లకు విగ్రహాలు చేసే శిల్పులు దొరక్క పడరాని పాట్లు పడుతున్నారు. ముప్పై రెండు గ్రామాల ప్రజలు చెట్లు కొట్టడానికి గొడ్డళ్ళు, కోతలు కోయడానికి కొడవళ్ళు, కలుపు తీయటానికి డోకులు, పారలు, మట్టి తవ్వడానికి గుణపాలు, తవ్వింది తట్టకెత్తడానికి చలికపారలు లేక రైతులు వెతలబడుతున్నారు. గ్రామాధికారులు అధికార దర్పానికి అద్దం పట్టి చిన్నపాటి కత్తులు, కటార్లు తుప్పుపడుతున్నాయి. తలతలలాడే కొత్త కత్తులు చేసేవారు లేరు. పెళ్ళిళ్లకు, పండగలకు, పబ్బాలకు ఆడపిల్ల కాళ్ళకు వెండి బంగారు నగలు చేసే స్వర్ణకారులు వాళ్ళు లేరాయే. ఒక్క మాటలో చెప్పాలంటే జనజీవనం స్తంభించిపోయింది. ఎన్నాళ్ళు ఎగచాట్లు పడాలి అని అన్ని రకాల ప్రజలు అసంతృప్తితో రగిలిపోతున్నారు. పనులు సాగక, దుక్కులు దున్నక, పంటలు ఇంటికి రాక రైతులు బిక్కముఖం వేసుకున్నారు. మంచాలపై ఇమడలేక, కటిక నేలపై పడుకోలేక సతమతమవుతున్నారు. సామాన్య ప్రజలు విపరీతమని అందరూ కలిసి ముప్పై రెండు గ్రామాల రెడ్లు కరణాలను నిలదీశారు. ప్రజలు బాగోగులు పట్టించుకొని మీరేం నాయకులని ఎదురు తిరిగారు. నివ్వెరపోయిన కాపుల్లో కదలిక, కరణాల్లో అలజడి మొదలైంది. ఇక లాభం లేదనుకున్న స్థానిక పాలకులు పాంచానం వారి లేందే ఒక్కరోజు కూడా గడవదన్న నిజాన్ని తెలుసుకోవటమే కాక పైవారికి విన్నవించారు. ప్రభువులు నిజాన్ని గ్రహించి అన్యాయంగా పెంచినటువంటి పన్నులను పూర్తిగా ఎత్తివేసి ఆ వలసపోయినటువంటి ముప్పై రెండు గ్రామాల శిల్పుల్ని మళ్ళీ రప్పించి ఊళ్ళు కలకలలాడేటట్లు చేయటానికి తగు ఆజ్ఞలు ఇచ్చారు. అచ్యుతరాయలి నాయకుడైన వాకిటి తిమ్మప్పన్న నాయకునికి ఈ విషయం తెలిసి జరిగింది తప్పు అని ఒప్పుకున్నాడు. తన కార్యకర్తలైనటువంటి ఈశ్వరయ్య, ఇంకా కనగానపల్లి రెడ్డి, భూమారెడ్డి, చెన్నమారెడ్డి, కరణం హోనయ్య, పర్వతరాజు బసవయ్య, అయ్యపరస నాగయ్య మొదలగు ముప్పై రెండు గ్రామాల రెడ్డి కరణాలందరూ కూడా కనగానపల్లికి వచ్చి పాంచానం వారిపై విధించినటువంటి వృత్తి పన్నులను, కట్నం కానిక, అరవాసి కానిక, కర్ణాయాలు, వెట్టివేమలను బాగా తగ్గించామని మూకుమ్మడిగా ప్రకటించడమే కాకుండా పదిహేను వందల ముప్పై మూడవ సంవత్సరంలో మే ఆరవ తేదీన మంగళవారం నాడు ఒక ప్రమాణపత్రం కూడా పాంచాలం వారికి రాసిచ్చారు. జరిగిన అవమానానికి పాంచాలం వారికి క్షమాపణ కోరి కుందుర్పి పాకాల సీమలకు వలసపోయిన వలసపోయిన వాళ్ళని మళ్ళీ తమ తమ గ్రామాలకు తిరిగి వచ్చి వారి వారి వృత్తిని యథాతథంగా కొనసాగించమని బ్రతిమలాడుకున్నారు. లోకజ్ఞానంతో పాటు జగత్కారణకర్తలు విశ్వకర్మ వంశోద్భవులైనటువంటి ఐదు రకాల శిల్పులు అలకమాని మునుపటిలా ప్రజల అవసరాలకు తీర్చడానికి పూనుకున్నారు. సమ్మె దెబ్బకు దిమ్మ తిరిగిన పాలకులు కిమ్మనకుండా ఆ తర్వాత మరెప్పుడు కూడా శిల్పుల జోలికి వెళ్ళలేకపోయారు. చూశారు కదండి, ఈ ఆంధ్రలో విశ్వబ్రాహ్మణ వంశీయులు చేసినటువంటి సమ్మె ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆ వివరాలు ఏంటి అనేది కూడా ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి వీడియోస్ కోసం ఫాలో అవడం మర్చిపోకండి. వీడియోని ఎంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీ గురుభ్యో నమః.